ఇప్పుడు మన రీసెంట్ గా చూసుకుంటే రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఉన్నారో ఆయన ఏమన్నారు, కాంగ్రెస్ ఉంటేనే ముస్లిమ్స్, కాంగ్రెస్ లేకపోతే ముస్లిమ్స్ లేరు అని అన్నారు.
సరే, వాళ్ళకు అది మంచి మాటగా ఏదో వాళ్ళ ఆ పూటకు భ్రమించి ఇంకా ఈ పార్టీ మాది అనే ఫీలింగ్ వస్తుంది అని చెప్పి ఆయన అట్లా చెప్పింటాడు. కానీ వాస్తవానికి డెబ్బై ఏళ్ళు పాలించిందండి కాంగ్రెస్. మరి ముస్లిమ్స్ డెబ్బై ఏళ్ళ నుంచి ముస్లిమ్స్ డెవలప్ కాంది. ఇక్కడ జూబ్లీహిల్స్ లో గెలవంగానే ఎక్కడికి వెళ్ళిపోతారండి? కాదు కదా. ఇప్పుడు ముస్లిం ఇప్పుడు ముస్లిమ్స్ ఓటర్స్ అంటున్నారు. ఈ డెబ్బై ఏళ్ళలో ఏం చేసిండ్రో చెప్పి ముస్లిమ్స్ మా వాళ్ళు అనమన్నాడు.
ఇంకోటి బీజేపీ కూడా అన్నారు అసలు మాకు ముస్లిమ్స్ వచ్చే అక్కర్లేదు అన్నారు. ఆయన గురించి ఏమన్నారు?
బీజేపీ ఒకటే ముందుకు తీసుకుపోతుంది, మత చిచ్చులు పెట్టడం. వాళ్ళు రామ మందిరం కడతాం, అది కడతాం అని చెప్తారు. సరే, ఎనిమిది మంది ఎంపీలు గెలిచిండండి. ఆ మన రాష్ట్రంలోనే అల్లంపూర్ అని ఉంది. అల్లంపూరు ఐదవ శక్తిపీఠం. ఆ శక్తిపీఠము ఏదైతే ఉందో అక్కడ డెవలప్మెంట్ లేదు. మొన్న మొన్న ఒక రెండు ఒక రెండు నెలల కింద ఎంపీలు కూడా పోయారు. వాళ్ళు ఎంపీలు పోయారు, దర్శనం చేసుకున్నారు, దండం పెట్టొచ్చారు తప్ప ఆడ అభివృద్ధి ఏం లేదు. సరే, ఒక వంద కోట్ల వెయ్యి కోట్ల శాంక్షన్ చేపియమనండి. ఎంపీ ఎంపీ ఫండ్స్ ఉంటాయి కదా. హిందుత్వం అంటున్నారు కదా, హిందుత్వం అంటేనే డెవలప్ చేయడం కదా. అట్లా అంటే మాకు కేసీఆర్ గారు కట్టారు, యాదాద్రి కట్టారు. సరే, అదే బడ్జెట్ తీసుకుపోయి ఇప్పుడు రాష్ట్ర బడ్జెట్ అంత కట్టినప్పుడు అదే అంత బడ్జెట్ ఇక్కడ అక్కడ కట్టండి, అల్లంపూర్ దగ్గర కట్టండి. ఇంకా చాలా డెవలప్, చాలా గుడులు ఉన్నాయి కదా, గుడులు డెవలప్ చేయండి.
ఇప్పుడు కాంగ్రెస్ ఏదైతే ఉందో మేము ఇంకా వచ్చి టూ ఇయర్స్ అవుతుంది, ఇంకా మూడు త్రీ ఇయర్స్ ఉంది, పరిపాలన ఇంకా మంచిగా చేస్తాము అంటున్నారు. దాని గురించి ఏమో?
అదే అండి, రెండు సంవత్సరాల నుంచి మోసం చేస్తూనే ఉన్నారు. చెప్పిన మాట ప్రకారం మాట నిలబెట్టుకుంటున్నారు. ఈ మూడు సంవత్సరాలు కూడా అదే కంటిన్యూ చేస్తారు, అదే మాట మీద ఉంటారు. మోసం చేయడం వల్ల ఏమంటే కాంగ్రెస్ పార్టీ పెట్టుకున్న ఒక ఎజెండా అది స్వయానా సీఎం గారే చెప్పారు ఒక ఇంటర్వ్యూలో, మేము మోసం చేయడానికి రెడీ ఉన్నాము, ప్రజలు మోసపోవడానికి రెడీ ఉన్నారు అని చెప్పి. వాళ్ళు అదే చేస్తారు, ఇంకా డెవలప్మెంట్ చేస్తారు ఇక్కడ.
ఇప్పుడు కాంగ్రెస్ ఏదైతే ఉందో రౌడీ షీటర్ టికెట్ ఇచ్చింది అంటున్నారు. ఆయన అదే విధంగా మీరు క్యాంపెయినింగ్ కోసం గల్లీలో నుంచి బయటికి ఎట్లా వెళ్తారో నేను చూస్తాను అన్నాడు. దాని గురించి ఏమంటారు?
ఇప్పుడు ఆయన చేసే పని బెదిరించడం, అది ఎక్కడైనా బెదిరిస్తాడేమో, ఎన్ని ఎన్ని దినాలు చేసిండేమో. కానీ ఇక్కడ ప్రజాస్వామ్యంకి వచ్చినాక, ఎన్నికలకు వచ్చినాక ఒక పార్టీ తరపున ఉన్నటువంటి వ్యక్తులను ఆయన ఏమీ చేయలేడు. మా పార్టీ అధినేత కేసీఆర్ గారు. కేసీఆర్ గారు ఎన్నో ఉద్యమాల్లో సమైక్యాంధ్ర ఉన్నటువంటి లీడర్స్ తోనే వాళ్ళు తలపెట్టిన ఇబ్బందులను కూడా ఈజీగా దాన్ని ఓవర్కమ్ చేశారు, తెలంగాణ తీసుకొచ్చారు. తెలంగాణ తీసుకురావడమే కాదు, తెలంగాణని ఒక బంగారు తెలంగాణగా మార్చి ఇచ్చి వీళ్ళు దాన్ని ఇనుముగా మారుస్తున్నారు. కాబట్టి వీళ్ళు ఏమీ చేయలేరు.